ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అనిమాదిభిరావృతాం మయూకైః అహమిత్యేవ విభావయే భవానీం. శ్రీమాత్రే నమః. ప్రేక్షకులకి ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మనకి ఈ నెల 17వ తేదీ నుంచి, అంటే ఈ సెప్టెంబర్ మాసంలో 17 నుంచి కన్యారాశిలోకి రవి, 14వ తేదీ నుంచి బుధుడు వస్తున్నాడు. వీళ్ళిద్దరూ రవి సంక్రమణము మరియు బుధాదిత్య యోగము జరుగుతుంది. బుధుడు ఉచ్చస్థానంలో కూడా వెళ్తున్నాడు. దీనివల్ల కలిగేటువంటి ఫలితాలు ప్రతి లగ్నము వారికి, లగ్నం తెలియని వారు రాశి నుంచి చూసుకోవచ్చు. అది మిగతా గ్రహాల యొక్క ప్రభావం ఎలా పడుతుంది, ఆ రెండూ కలిపి మంచి యోగం అంటారు కదా. ఏ రాశి వారికి ఎటువంటి యోగం ఉంటుంది, ఏ విషయాల పట్ల జాగ్రత్త పడాలి అనేటువంటి విషయాలు ఇప్పుడు మనం ఒక్కొక్కటిగా తెలుసుకుందాం. అయితే చెప్తున్న విషయాలు నేనైనప్పటికీ కూడా చెప్పేస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ తెలుసుకుందాం. కర్కాటక లగ్నము, కర్కాటక రాశి. కర్కాటకం వారికి మూడవ స్థానంలో బుధుడు, రవి. మూడవ స్థానం అనేటువంటిది ప్రత్యేకంగా మీకు అగ్రిమెంట్స్, షార్ట్ జర్నీస్, అన్నదమ్ముల వల్ల కలిగేటువంటి కొన్ని లాభాలు, మీడియేటింగ్ చేయడం వల్ల కలిగేటువంటి కొన్ని లాభాలు ఇచ్చేటువంటి స్థానంగా చెప్తూ ఉంటారు. ఇప్పుడు ఈ కర్కాటకం వారికి కనుక చూసుకున్నట్లయితే అప్పు లభించడానికి యోగ్యవంతంగా ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ అప్పు కారకుడైనటువంటి గురువు ఏ స్థానంలో ఉంటూ, అంటే కొన్ని అప్పు చేసి కూడా కొంత ఖర్చు పెట్టవలసిన పరిస్థితి కూడా ఇస్తూ ఉంటుంది. కాకపోతే ఇక్కడ రెండవ స్థానంలో శుక్రకేతువులు ఉండడము, నాలుగులోకి కుజుడు వెళ్ళడం జరుగుతుంది. కాబట్టి ప్రధానంగా ఇక్కడ మీకు ఏదైనా ప్రాపర్టీ కొనడం కంటే కూడా అమ్మడానికి యోగ్యవంతంగా ఉంటుంది. ఇప్పుడు ఉన్నటువంటి గ్రహస్థితి చెప్పాలంటే ఏదైనా అమ్మకానికి పెడితే అది సరైనటువంటి సమయంలో సరైన ధర రావడానికి అనుకూలంగా ఉంది అని చెప్పుకోవచ్చు. అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ ఈ ఎటువంటి ధన సంబంధించిన లావాదేవీలు చేసేటప్పుడైనా ఈ బుధాదిత్య యోగం మూడో స్థానంలో ఉండి మంచిది, అందులో ఎటువంటి సందేహం లేదు. కానీ ధన సంబంధించిన లావాదేవీలు చేసేటప్పుడు మాత్రం ఒక్కసారి మీరు గణపతిని, శుక్రుణ్ణి అంటే అమ్మవారిని, అలాగే శుక్రకేతు గ్రహాల దగ్గర దీపారాధన చేయడం ఇవి చేయండి. అయితే ఈ కర్కాటకం వారికి అష్టమంలో గ్రహణం పడుతుంది కాబట్టి కాస్త నీటి ప్రదేశాలకు వెళ్ళినప్పుడు ముఖ్యంగా శనివారాలు, సోమవారాలు కాస్త జాగ్రత్తగా ఉండండి. వాటర్ ప్లేసెస్కి వెళ్ళినప్పుడు అష్టమంలో జల సంబంధించిన కాంబినేషన్లో గ్రహణం పడుతుంది కాబట్టి. అదేవిధంగా కొద్దిగా ఈ పంచమాధిపతి చతుర్థ స్థానంలో ఉన్నందుకు మీ యొక్క సంతానానికి కూడా ఏవైనా మంచి లాభం కలగడము, ఎందుకంటే విదేశాలకు వెళ్ళడానికి చేసే ప్రయత్నం ఫలించడము, ఇటువంటివి యోగిస్తుంటాయి. అయితే మీరు ఏదైనా కానీ మనీ పెట్టకుండా ఒక సూచన ఇచ్చేలాగా, అంటే కొంతమంది చూడండి మీడియేటింగ్గా ఉంటూ ఉంటారు, పలానా భూమి అమ్మించడానికి నాకు నేను ఒకరిని కల్పిస్తాను, నాకు అమ్మిన తర్వాత ఇంత పర్సంటేజ్ ఇవ్వండి అని కొంతమంది అడుగుతూ ఉంటారు. అటువంటి వాటికి మాత్రం బుధాదిత్య యోగం 3లో ఉన్నందుకు చాలా బాగుంటుంది. కొంతవరకు అన్నదమ్ములు, అక్క చెల్లెలు వరుస వాళ్ళ వల్ల కూడా కొన్ని కొత్త విషయాలు తెలియడము, తద్వారా మీకు మంచి జరగడం అనేటువంటి చాలా స్పష్టంగా చూపిస్తుంది. ఇక మీరు ఎక్కువగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క ఆరాధన, సూర్య భగవానుని యొక్క ఆరాధన ఎక్కువగా చేయండి, అన్ని విధాలా బాగుంటుంది. ఈ యొక్క రవిబుధులు కలయిక వల్ల దేశకాల గోచార సంబంధించినటువంటి విషయంలో మరియు గ్రహణం పడుతున్నందుకు ఈ దేశకాల సంబంధించినటువంటి విషయాల్లో ఎటువంటి ఫలితాలు వస్తాయి అని చెప్పి చూసుకున్నట్లయితే, ఒకటి మనం ఇప్పటికే చూస్తున్నాం, మనం ఆల్రెడీ 4-5 నెలల క్రితం నూతన సంవత్సరం వచ్చేటప్పుడు చెప్పుకున్నాము జల ప్రళయాలు ఎక్కువగా జరుగుతాయని. కాకపోతే ఈ గ్రహణ ప్రభావం జల ప్రళయాల మీద ఎక్కువగా ప్రభావం చూపిస్తుంది. ఈ క్లౌడ్ బస్టర్స్ అని, ఈ టోర్నడేస్ అని మనకి ఇట్లా తిరుగుతూ ఉంటాయి వాటర్ లాగా. అదేవిధంగా పగలే చక్కగా చీకటి వచ్చేసినట్టుగా దట్టమైన మేఘాలు, ఈ వరదలు, వీటి ప్రభావం ఎక్కువ ఉంటుంది. కాబట్టి నీటి ప్రాంతాలకు దగ్గరలో ఉండేవారు కాస్త జాగ్రత్తగా అప్రమత్తంగా ఉండాలి. ఇక రవిబుధులు ఎప్పుడైతే మనకి 6వ స్థానంలో, అంటే మేషం నుంచి 6వ స్థానంలో సంచరిస్తారో, సహజంగా కన్యారాశిలో సంచరిస్తుంటారో, ఇది కొంచెం ఈ భూ సంబంధించినటువంటి విషయాల్లో కొన్ని కొన్ని ప్లేసెస్లో గవర్నమెంట్ కొన్నింటిని శాంక్షన్ చేసినందుకు భూమికి సంబంధించిన విషయంలో, ముఖ్యంగా భూమి అపార్ట్మెంట్లు కాదు, బాగా అర్థం చేసుకోండి, భూ విషయాల్లో మంచి ధరలు పెరగడాన్ని ఇది ఇస్తుంది. ముఖ్యంగా 17వ తేదీ నుంచి రవి బుధులు ఎప్పుడైతే అక్కడికి వస్తున్నారు. మరి కొంతమందికి బుధాదిత్య యోగం వాళ్ళ జన్మజాతకంలో ఉంటుంది. ఇక్కడ చాలామంది ఏంటంటే ఇప్పుడు గోచారంలో బుధాదిత్య యోగానికి ఫలితం అని చెప్పారు కదా, మరి కొంతమందికి జన్మజాతకంలో ఫలానా యోగం ఉంటుంది, మరి ఎందుకు యోగించదు అని నన్ను అడుగుతూ ఉంటారు. దానికి ఏంటంటే ముఖ్యంగా మీరు తెలుసుకోవాల్సింది, మీ జన్మజాతకంలో ఒక్కొక్క జాతకంలో ఖచ్చితంగా ఏదో ఒక యోగం ఉంటుందండి. కొన్ని 20-30 యోగాలు ఈజీగా ఉంటాయి ప్రతి జాతకంలో. కానీ ఇదేమిటి, గజకేసరి యోగం అన్నారు, బుధాదిత్య యోగం అన్నారు, అనపాస యోగం అన్నారు, సునఫా యోగం అన్నారు, శకట యోగం అన్నారు, ఇట్లా రకరకాలు చెప్తుంటారు కదా, నాకెందుకు ఫలితం రావట్లేదు, లేదా పంచమహాపురుష యోగాల్లో ఒక యోగం ఉందన్నారు, మరి ఏమిటి పరిస్థితి అని అనుకుంటూ ఉంటారు. ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఒకటి పాయింట్ నెంబర్ 1, మీకు ఉన్నటువంటి యోగం సంబంధంగా మీరు మీ లైఫ్లో ప్రయత్నం చేస్తున్నారా లేదా అంటే, ఎలాగా అంటే ఇక్కడ గురుమూలక ధనయోగం అని ఉంటుంది. అలాంటప్పుడు వాళ్ళు టీచింగ్ లైన్స్లోకి వెళ్తే బాగుంటుంది.
అలాగే బుధాదిత్య యోగం విత్ మెడికల్ యోగంతో సంబంధం ఉంటుంది. అలాంటప్పుడు మీరు మెడికల్ రంగాల్లోకి వెళ్తే ఉంటుంది. అంటే ఎలా అంటే పలానా దగ్గర నిధి ఉందని తెలిసింది, నిధి ఉన్నంత మాత్రం మీకు రావాలని రూల్ లేదు. ఆ నిధి కోసం మీరు ప్రయత్నం చేస్తే మీకు ఎలా అయితే ఆ నిధి వస్తుందో, లేకపోతే పలానా గవర్నమెంట్ పలానా ఆఫర్స్ ఇస్తుంది అన్నప్పుడు దానికి సంబంధించి మీరు అప్లై చేసుకుంటే ఎలా అయితే వస్తుందో, అలాగే మీ యొక్క జన్మజాతకంలో కూడా ఏ యోగం ఉంది, అది ఏ ఫలితాలు ఇస్తుంది, అది కెరియర్ మూలంగా ఫలితం ఇస్తుందా, బిజినెస్ మూలంగా ఇస్తుందా, ఒక సర్వీస్ మోటోలోకి వెళ్తే ఇస్తుందా, ఒక ఆధ్యాత్మికమైన వాటిలోకి వెళ్తే ఇస్తుందా అనేటువంటిది ఎలా ఉంటుందో, ఒక అవయోగం కూడా దీని జోలికి వెళ్తే మంచిది కాదు అంటుంది. కొంతమందికి షేర్ మార్కెట్ మూలంగా ధన నిర్ధన యోగం అయిపోతుంది. అలాంటప్పుడు షేర్ మార్కెట్ జోలికి వెళ్ళకూడదు. ఇంకొంతమందికి విదేశాలకు వెళ్ళడం అని అనవసరం ఖర్చు అవుతూ ఉంటుంది, అప్పుడు విదేశాలకు వెళ్ళకూడదు. ఇంకొంతమందికి చేయకూడని బిజినెస్లోకి ఎంటర్ అయ్యే రాంగ్ టైంలో, అందరికీ బిజినెస్ అచ్చిరాదని కాదు, అక్కడ ఎంటర్ అయ్యే టైం రాంగ్ టర్మ్ అవుతుంది, రాంగ్ టైం అవుతుంది. చేయకూడని బిజినెస్లో ఏమో చేస్తూ ఉంటారు. ఇది ప్రధానంగా ఇక్కడ దీని యొక్క ప్రభావం చూపిస్తూ ఉంటుంది. ఇది ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి. కాబట్టి యోగం ఉంది, అది ఎలా ఉంది, పాపకత్తెరలో ఉందో శుభకత్తెరలో ఉందో. ఒక యోగం ఉంటుంది కానీ అది పాపకత్తెరలో ఉంటుంది, అంటే స్ట్రక్ అయిపోయినట్టుగా ఉంటుంది. అలా ఉన్నప్పుడు మరి ఏం చేయాలి అంటే ఆ యోగం యాక్టివ్ అవ్వడానికి అది ఏ పాపగ్రహాల మధ్యనైతే ఉందో ఆ పాపగ్రహాల మధ్యన ఉండేకుండా దాన్ని యాక్టివ్ చేసుకోవాలి. అంటే ఆ రెండు గ్రహాలు ముందు వెనుకున్న గ్రహాలకు దానాలు ఇస్తూ ఉండాలి. అలాగే మనకి చాలామందికి ఉన్నటువంటి ఇబ్బంది ఏమిటంటే ధన సంబంధించిన ఇబ్బంది. దానికి భక్తి శ్రద్ధలతో రోజు కనుక ఓం సంపత్కరీ సమారూఢ సింధుర వ్రజ సేవితాయే నమః అని చెప్పి మంత్రం కనుక చేసుకున్నట్లయితే 100కి 100% మీకు ఫైనాన్షియల్ స్ట్రెస్ అనేది తగ్గుతుంది. అలాగే ఓం ధర్మాధ్యక్ష ధనాధ్యక్ష ధనధాన్య వివర్ధినియే నమః చేసుకోవచ్చు. అప్పులున్నాయి ఓం అపర్ణాయ నమః. ఇక్కడ ఏంటంటే అసలు మీకు మీ యోగం ఏమిస్తుంది, అది ఎప్పుడు యాక్టివ్ అవుతుంది, అదేమైనా పాపకత్తెరలో ఉందా శుభకత్తెరలో ఉందా, ఆ యోగానికి తగ్గట్టుగా నేను వర్కౌట్ చేస్తున్నానా లేదా, నేను దానికి సంబంధించిన ప్రయత్నం చేస్తున్నానా లేదా, ఇది తెలుసుకోనంతసేపు మీకు ఎన్ని యోగాలు ఉన్నా కూడా ఫలితం అనేటువంటిది ఉండదు. శ్రీమాత్రే నమః.